విద్యార్థులకు అత్యుత్తమ విద్యా బోధనతో పాటు క్రమశిక్షణలోనూ ప్రత్యేక శ్రద్ధను కనబరిచే ఆత్మకూరు నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ అక్టోబర్ పదమూడు సోమవారం సాయంత్రం చిరస్మరణీయమైన కార్యక్రమాన్ని నిర్వహించింది ఇప్పటికే పలు సామాజిక సేవా కార్యక్రమాల్లో విద్యార్థులను మమేకం చేస్తున్న సంగతి తెలిసిందే అయితే విద్యార్థుల్లో సామాజిక సేవతో పాటు నాయకత్వ లక్షణాలను పెంపొందించే క్రమంలో భాగంగా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ రోట్రాక్ట్ క్లబ్ ఇన్స్టాలేషన్ అండ్ చాప్టర్ ప్రజెంటేషన్ కార్యక్రమం ఆహ్లాదకర వాతావరణంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి రోటరీ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ త్రీ వన్ ఫైవ్ జీరో గవర్నర్ డాక్టర్ ఎస్వి రామ్ ముఖ్య అతిథిగా విచ్చేసి కొత్తగా ఎన్నికైన సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు డిస్టిక్ చైర్ క్లబ్ అడ్మినిస్ట్రేషన్ పీడీజీ అన్న రత్న ప్రభాకర్ డిస్ట్రిక్ట్ రోట్రాక్ట్ అడ్వైజరీ కమిటీ రీజనల్ చైర్ జంగాల వెంకటేష్ హాజరయ్యారు ಬಂಡಿ ಸಂಜನ ಕಾರ್ಯದರ್ಶಿ ಚೆಲ್ಲ ಕಾರ್ತಿಕೆ ಶ್ರೀರಾಮ್ ಬಾಧ್ಯ To keep up the record of our road movement. Of our Rotary movement. By upholding the constitution. By upholding the constitution. And statement of policy. And statement of policy. And to the best of my ability. And to the best of my ability. I live up to the expectations. I live up to the expectations. Of the club. Of the club. And my commitments. And my commitments. And also టీ కమిట్మెంట్మెంట్ చేసింది వీరికి పిల్ ప్రేషన్ అలాగే చాప్టర్ ప్రెజెంటేషన్ చేయవలసిందిగా సెక్రటరీ గవర్నర్ రామ్ ప్రసాద్ గారిని కార్యక్రమానికి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి అధ్యక్షుడు ప్రగడ రాజశేఖర్ అధ్యక్షత వహించగా సెక్రటరీ పారేపల్లి నిరంజన్ గుప్తా చైర్మన్ రోటరాక్స్ క్లబ్స్ జవాది కిరణ్ చంద్ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చార్టర్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి ఇస్నూరు అసిస్టెంట్ గవర్నర్ ఈదర పూర్ణాచంద్ రొటేరియన్లు అందే మురళీమోహన్ మాదల రమేష్ నిర్మల ఫార్మసీ కళాశాల నుండి సెక్రటరీ కరస్పాండెంట్ రెవరాండ్ సిస్టర్ జి నిర్మల జ్యోతి ప్రిన్సిపాల్ డాక్టర్ బి పాముల రెడ్డి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్ డాక్టర్ నరేష్ బాబు రేఖ ఎం ఫార్మసీ కోర్స్ కోఆర్డినేటర్ డాక్టర్ లక్ష్మయ్య పాల్గొన్నారు as the first president of our new Rotary Club of Nirmala College of Pharmacy. I extend a warm welcome to all the dignitaries whose guidance and support have been a beacon for us, especially the Rotary Club of Mangalgiri, whose commitment to service above self inspires us as young leaders. Rotaract is more than just a club. It is a space where young people come together to learn, grow and give it back to the society. Our motto of fellowship through service Reminds us that true progress happens when we help each other and work as a team. Congratulations to our president. Okay, God bless you. Thank you, sir. I am really so beautiful to be here. Mr. Meeting available. <laughs> అందరికి నమస్కారం అండి ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి రొటేరియన్ రాజశేఖర్ ప్రెసిడెంట్ సెక్రటరీ గుప్తా గారు నిరంజన్ గుప్తా గారు వీరి ఆధ్వర్యంలో రోట్రాక్ట్ క్లబ్ ఆఫ్ నిర్మలా ఫార్మసీ కాలేజీలో కొత్తగా రోట్రాక్ట్ క్లబ్ ఏర్పాటు చేయడం అనేది ఈ రోట్రాక్ట్ వల్ల దాంట్లో జాయిన్ అయ్యడం వల్ల ఈ రోడ్ ట్రాక్ట్స్కి అందరికీ లీడర్షిప్ క్వాలిటీస్ కానీ లీడర్షిప్ స్కిల్స్ కానీ పది మందిలో ఎలా మాట్లాడాలని కానీ ఈ అలాగే రోటరీ కనెక్ట్స్ ద వరల్డ్ అండ్ అట్ ద సేమ్ టైం రోటరీ గివ్స్ ఆపర్చునిటీస్ కానీ వీ వీటిని వీళ్ళు చిన్న వయసులోనే నేర్చుకొని ప్రతిభావంతంగా సంఘంలో వాళ్ళు రేపు పని పనిచేయబోయేటువంటి ఆర్గనైజేషన్లో సొసైటీలో వీరికి ఉపయోగపడుతుందని వీళ్ళు మంచి మంచి కార్యక్రమాలు చిన్న వయసులోనే సొసైటీలో సంఘంలో కావాల్సినటువంటి మెలకువలన్నీ తెలుసుకొని అలాగే వీళ్ళు ఆదర్శప్రాయంగా ఉంటారని ఈ రోట్రాట్ క్లబ్ ఆఫ్ నిర్మల కాలేజ్ ఫార్మసీ కాలేజీలో ఈ సంవత్సరం కొత్తగా అండర్ ద లీడర్షిప్ ఆఫ్ కేదారేశ్వరి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడింది ఈ అమ్మాయి యాజ్ ఎ ప్రెసిడెంట్ గా మరలా వచ్చే సంవత్సరం జూన్ ఫస్ట్ వరకు ఉంటారు వీళ్ళు ఆల్రెడీ ఈ కాలేజీ వాళ్ళు ఎన్నో సోషల్ కార్యక్రమాలు చేస్తున్నారు రోటరీ వాళ్ళు చేపడుతున్నటువంటి బ్లడ్ డొనేషన్ కానివ్వండి స్ట్రీట్ చిల్డ్రన్ కానివ్వండి నెక్స్ట్ వీళ్ళు బుక్స్ ఇవ్వడంలో కానివ్వండి చాలామంది పేదవారికి ఎన్నో సహాయాలు చేస్తున్నారు చిన్నప్పుడే మొక్క ఉన్నప్పుడు సన్నగా ఉన్న చిన్నగా ఉన్నప్పుడే దానికి మొక్కై దానికి మనం ట్రైనింగ్ చేస్తే ఎంతో చక్కగా పైకి ఎదిగి ఎన్నో మందికి నీడను ఎన్నో మందికి ఫలాలను ఇచ్చే విధంగా ఈ స్టూడెంట్స్ కూడా ఎదిగి భవిష్యత్తులో చాలామందికి సహాయపడతారని ఉన్నతమైనటువంటి సంఘ సంఘములో సభ్యుడిగా ఉంటారని ఆశిస్తూ ఐ విష్ రో క్లబ్ ఆఫ్ నిర్మలా కాలేజ్ ఆల్ ద బెస్ట్ ఆఫ్ బెస్ట్ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ తేజస్ కేంద ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో రోటరీ క్లబ్ ఆఫ్ నిర్మలా ఫార్మసీ కాలేజీని ఈ రోజున మన డిస్ట్రిక్ట్ త్రీ వన్ ఫైవ్ జీరో గవర్నర్ డాక్టర్ రామ్ ప్రసాద్ గారి చేతుల మీదుగా ఈ క్లబ్ ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది మరి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఎన్నో ప్రత్యేకమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సమాజానికి ఎంతో ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది అలాగే రేపు పద్నాలుగో తారీఖు నుంచి దివ్యాంగులకి అవసరమైనటువంటి కృత్రిమ చేతుల్ని జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేసుకొని ఉచితంగా వాళ్ళందరికీ అందజేయడం జరుగుతుంది సుమారుగా అరవై లక్షల ప్రాజెక్ట్ కాస్ట్ ఏం చేసుకొని సుమారుగా నూట అరవై మంది దివ్యాంగులకి ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఈ చేతుల్ని ఇవ్వటం జరుగుతుంది రొటేరియన్స్గా మాకున్నటువంటి ఈ స్పిరిట్ని ఇప్పుడున్నటువంటి న్యూ జనరేషన్కి చిన్న వయసు నుంచే దాన్ని ఇన్కల్కేట్ చేసేటువంటి ఉద్దేశంతో ఈ క్లబ్స్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది మరి విద్యార్థుల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కేవలం అకాడమిక్స్ మాత్రమే వాళ్ళలో వాళ్ళు నిష్ఠాతులుగా ఉంటున్నారు కేవలం మంచి మార్కులు సాధించినంత మాత్రాన జీవితంలో సక్సెస్ అవ్వటానికి కానివ్వండి అలాగే మంచి ఉద్యోగాలు సాధించడానికి కానీ కేవలం మార్క్స్ మాత్రమే సరిపోవు కాబట్టి మార్క్స్తో పాటుగా వాళ్ళల్లో ఉన్నటువంటి స్కిల్స్ని వెలికితీసి అలాగే సమాజానికి పనికొచ్చేటువంటి వాళ్ళ యొక్క అభిరుచుల్ని షార్పెన్ చేసే విధంగా ఈ రోటరేట్ క్లబ్ వాటి యొక్క యాక్టివిటీస్ విద్యార్థుల యొక్క ప్రతిభని తీయటం కోసం ఈ క్లబ్ను మనం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఈ క్లబ్ ప్రెసిడెంట్ గా జొన్నాదుల కేదారేశ్వర లక్ష్మి ఎలక్ట్ అయింది చాలా ఎంతోసియాసిక్ ప్రెసిడెంట్ ఆవిడ లీడర్షిప్ లో ఈ రోడ్ ట్రాక్టర్స్ అందరూ కూడా లీడర్షిప్ క్వాలిటీస్ ని పెంచుకొని అలాగే మన మంగళగిరి చుట్టుపక్కల సమాజానికి మంచి సేవలు అందిస్తారని చెప్పి ఆశిస్తున్నారు అలాగే ఈ క్లబ్ కి శుభాకాంక్షలు తెలియజేస్తాయి అందరికీ నమస్కారం అండి సో ఈ రోజు నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మ్స్ ఆత్మకూరు మంగళగిరి పరిధిలో ఉన్న కాలేజీలో రోటరీ క్లబ్ వారి తరఫున రోటర ప్రోగ్రామ్ తో సో మాతో భాగస్వామ్యంతో ఈ రోజు మా కాలేజ్ తరఫున ఒక క్లబ్ క్లబ్లో గా జాయిన్ అయ్యండి సో ఈ క్లబ్ తరఫున కేదరేశ్వరి అండ్ సంజన అండ్ మరియు కార్తికేయ ముగ్గురు సెలెక్ట్ అయ్యారండి ఇక్కడ క్లబ్ తరఫున వీళ్ళతో పాటు ఇంకా చాలా మంది స్టూడెంట్స్ కూడా ఈ క్లబ్ లో జాయిన్ అయ్యారు ఈ క్లబ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థులకు సో చదువుతో పాటు మిగతా అన్ని నైపుణ్యాలు ఉంటేనే సో వాళ్ళు వాళ్ళ జీవితంలో పైకి రాగలరు ఎందుకంటే చదువు ఒక్కటే ముఖ్యం కాదు జీవితంలో సో ఈ కాంపిటీషన్ యుగంలో ఇలాంటి స్కిల్స్ ఎన్నో కావాలి స్టూడెంట్స్ కానీ వాళ్ళకి ఈ క్లబ్ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేపడతామని నేను నిజంగా ఆశిస్తున్నాను నేను నిజంగా ఈ క్లబ్ తరఫున ఈ కాలేజ్ తరఫున మా స్టూడెంట్స్ అందరినీ అభినందిస్తున్నాను ముఖ్యంగా ఈ క్లబ్కు విచ్చేసిన అతిరథులందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతాను అందరికీ నమస్కారం ఈరోజు నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఏదైతే రోట్రాక్ క్లబ్ ఆఫ్ నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఇన్స్టాలేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిస్ట్రిక్ట్ త్రీ వన్ ఫైవ్ జీరో గవర్నర్ ఎస్ రామ్ ప్రసాద్ గారు అలాగే నిర్మలా కాలేజ్ ప్రిన్సిపాల్ గారు అలాగే మన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రెసిడెంట్ అయినటువంటి రాజశేఖర్ గారు ఈరోజు ఈ క్లబ్ను ఏర్పాటు చేయడం ఎంతో మంచి శుభ పరిణామం ఇలాగే గతంలో కూడా రామ్ ప్రసాద్ గారి అధ్యక్షతన ఇటీవలే మంగళగిరిలో ఇంకో రోటరాక్ క్లబ్ ఫామ్ చేశాం గతంలో ఆయన సహకారంతోనే రోటరాక్ క్లబ్ ఆఫ్ కేఎల్ యూనివర్సిటీ అని రెండు సంవత్సరాల క్రితం వారి సహకారంతో ఆ రోజు స్థాపించడం జరిగింది భవిష్యత్తులో కూడా ఈ రోటరక్ క్లబ్ ఏదైతే రోటరీ మంగళగిరి చేసే కార్యక్రమాల్లో కానీ విడిగా వాళ్ళు స్వచ్ఛందంగా సొంతంగా చేసే కార్యక్రమాల్లో చేదోడు వాదోడుగా ఉండి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరితో పాటు రోటరక్ క్లబ్ ఆఫ్ నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ కూడా ఇతర క్లబ్బులతో కలిసి ముందుకు నడుస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ అలాగే ఈ కార్యక్రమంలో భాగస్వాములైన పిల్లలందరికీ అభినందనలు ధన్యవాదాలు థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి నా పేరు జొన్నోదుల కేదారేశ్వరి లక్ష్మి నేను నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆత్మకూరులో ఫామ్ డీ ఫిఫ్త్ ఇయర్ చదువుతున్నాను ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి మా పేరెంట్ క్లబ్ సహాయంతో రోట్రాక్ క్లబ్ ఆఫ్ నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీని స్థాపించారు ఈరోజు దానికి నేను చాలా ఆనందంగా ఉన్నాను నన్ను ప్రెసిడెంట్ గా ఎం ఎంపిక చేసుకున్నందుకు ధన్యవాదాలు నాతో పాటు నా సెక్రటరీ సంజన మరియు ట్రెజరర్ కార్తికేయ శ్రీరామ్ కూడా ఉన్నారు ముఖ్యంగా డిస్ట్రిక్ట్ గవర్నర్ రామ్ ప్రసాద్ గారికి ప్రెసిడెంట్ ప్రగడ రాజశేఖర్ గారికి వెంకటేష్ గారికి అండ్ సెక్రటరీ నిరంజన్ గుప్తా గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి అండ్ ఈరోజు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి నా సెక్రటరీ సంచన మరియు మా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ ఆఫ్ నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ నరేష్ బాబు సార్ అండ్ మా ప్రిన్సిపల్ సార్ పాముల రెడ్డి గారు అండ్ రెవెన్యూ సిస్టర్ నిర్మల జ్యోతి గారు కూడా నాకు బాగా సహాయం చేశారు నన్ను ఇట్లాగా ప్రోత్సహించినందుకు నేను థ్యాంక్ యూ రోజు నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో మేము రోటరీ క్లబ్ ని ఏర్పాటు చేయడం జరిగింది ఇది కొన్ని నెలల క్రితమే ఏర్పాటు చేయడం జరిగింది దీనిని మేము రోటరీ క్లబ్ మంగళగిరి అసోసియేషన్ ద్వారా రోటరీ యాక్ట్ అనే క్లబ్ ని మేము నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఏర్పాటు చేయడం జరిగింది సో దీన్ని పునస్కరించుకొని ఈ రోజు ఆ ఇన్స్టలేషన్ ప్రోగ్రామ్ ని మా యొక్క ప్రెసిడెంట్ కేదారేశ్వరిని నియమించడం మరియు ఈ యొక్క రోటరీ క్లబ్ ద్వారా మేము ఎన్నో సాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో అలాగే మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నటువంటి ఆ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ రావు నిరంజన్ గుప్తా సార్ గారు ఇంకా అందరూ మెంబర్స్ అందరూ కలిసి మాకు ఎంతో సపోర్ట్ చేస్తూ ఉన్నారు వారి వారి ద్వారా మేము ప్రజల్లోకి వెళ్తూ మా యొక్క సాంఘిక కార్యక్రమాల్ని మేము ఇతరులకు తెలియజేయడానికి మరియు మా యొక్క సేవ మా యొక్క సేవ ద్వారా మేము ఎంతో మందికి మేము రీచ్ అవుతున్నామని అనుకుంటున్నాము అదే విధంగా ముఖ్యంగా ఈ రోజు ఈ రోడ్ క్లబ్ ద్వారా మేము ఇంకా యూనివర్సల్ గా కూడా ఇంకా ఎన్నో సాంఘిక కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి వాళ్ళల్లో కూడా మేము వాళ్ళను చైతన్య పరుస్తూ ఇతరులకు వారు సహాయం చేసే విధంగా వారిలో ఉన్నటువంటి ఆ యొక్క ఉదార స్వభావాన్ని ఇంకా హెచ్చిస్తూ ఎంతో మందికి సహాయం చేసే విధంగా మా ఈ యొక్క సాంఘిక కార్యక్రమాల ద్వారా మేము ప్రజలకు అవగాహన కల్పించడానికి ఆ అనుకుని ఉన్నాము సో దీనిని పునస్కరించుకొని ఈ రోజు మా మధ్యలోకి వేయించేసి చేసి వచ్చినటువంటి గవర్నర్ రామ్ ప్రసాద్ గారికి మా ప్రత్యేక వందనాలు చెప్పుకుంటూ వారి ఇంకా వాళ్ళతో పాటు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము ప్రత్యేక శుభాభివందనాలు చెప్పుకుంటూ ఉన్నాము